North facing entrance, spacious balcony ఉంది. ఇక్కడ వీలైతే మీరు గ్రిల్ వేసుకుంటే కంప్లీట్గా మీకు ప్రైవసీ ఉంటుంది. సింహద్వారం north facing entrance, UPVC windows, quality brand also. చూడండి, విశాలంగా రెండు పెద్ద కిటికీలు వెంటిలేషన్ పాయింట్ ఆఫ్ ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్, టేక్వుడ్ డోర్ ఇచ్చారు. మంచి ఎయిర్ అండ్ వెంటిలేషన్ ఉంది. ఇది మీకు ప్లస్ పాయింట్. చుట్టూ అంతా గ్రీనరీ, పార్క్, మంచి వ్యూ ఉంది. స్పేషియస్ బాల్కనీ ఎంట్రన్స్, హాల్ అద్భుతంగా ఉంది. మీరు గమనిస్తే హాల్కి పెద్ద కిటికీ ఉంది, యూపీవీసీ మెయిన్ డోర్, ఇక్కడ ఒక విండో ఉంది. సపరేట్ పూజా గది ఇచ్చారు. ఆగ్నేయానికి వంటగది, మోడర్న్ కిచెన్. ఈ ఎల్ టైప్ ప్లాట్ఫామ్ కూడా విడ్త్ మనకు బాగా ఇచ్చారు. ఇది కూడా మీకు గ్రానైట్ తోటే షింక్. ఇది రెడీమేడ్ షింక్, యాక్చువల్గా తయారు చేసింది కాదు కాబట్టి ఎక్కడ లీకేజెస్ అనేవి ఉండవు. వెంటిలేషన్కి తూర్పుకి UPVC window, exhaust fan provision. ఇక్కడ మీకు ఇది గమనించండి, యూటిలిటీకి చాలా పెద్ద డోర్ ఇచ్చారు. వాషింగ్ మిషన్స్ ఇవన్నీ కూడా మీకు ఇబ్బంది ఉండవు. వాషింగ్ ఏరియా కూడా విడ్త్ బాగుంది. 4 feet 4.5 width ఉంది. ఇదంతా కాంపౌండ్ సెట్ బ్యాక్స్. ఇక్కడ ఫ్రిడ్జ్, వార్డ్రోబ్స్, కిచెన్లో ఎవ్రీథింగ్. కిచెన్ ఒకసారి గమనించండి ఎలా ఉంది. ఇక్కడంతా వుడ్ వర్క్ చేయించుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. కిచెన్కి ఫుల్ వెంటిలేషన్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. డోర్స్ కూడా ఇవి విశాలంగా పెద్దగా ఉన్నాయి. మాస్టర్ బెడ్రూమ్ ప్రతి రూమ్కి మంచి వెంటిలేషన్ ఉంది, ఇది గమనించాలి. నైరుతి బీరువా పెట్టుకోవడానికి పైన వుడ్ వర్క్ చేయించుకుంటే లగేజ్ అంతా ఎవ్రీథింగ్ అంతా మీరు పెట్టుకోవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంది.
లేటెస్ట్ మోడర్న్ టైల్స్ ఇచ్చారు. టైల్స్ అండి ఇవి యాంటీ స్కిడ్ అండి. ఇది కూడా కమోడ్ ఎవ్రీథింగ్ అంతా కూడా మెటీరియల్ అంతా quality material, costly material use చేస్తున్నారు. ఇది సెకండ్ బెడ్రూమ్. టైల్స్ డిజైన్ కూడా మీరు గమనించవచ్చు. ఇవన్నీ మీకు WPC frames, చెదలు అనేది పట్టదు. కామన్ వాష్రూమ్. ఇది children's bedroom. Air and ventilation చూడండి, ఇల్లంతా కంప్లీట్ వెంటిలేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Spacious hall. ఇక్కడ మీరు డైనింగ్కి ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ పూజా గది ఎక్సలెంట్ అండి. టేక్వుడ్ ఫ్రేమ్ ఇచ్చారు. మీకు విశాలంగా వెడల్పు కూడా చాలా బాగుంది. వెంటిలేషన్కి పైన ఒక విండో ఇచ్చారు యూపీవీసీ. ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. దేవుని గది కూడా మీకు 2 డోర్స్ ఇచ్చారు, 2 తలుపులు. ఇదంతా హాల్. ఈ బాల్కనీ అంతా మీరు గ్రిల్ ప్రొవైడ్ చేసుకుంటే టోటల్ ప్రైవసీ ఉంటుంది. ఇండివిజువల్ హౌస్ ఉన్నట్టుగానే ఉంటుంది. అక్కడ మీరు గ్రిల్ వేసేసుకుంటే కంప్లీట్గా బాగుంటుంది. మస్కిటో మెష్ ఇచ్చారు. యూపీవీసీ కూడా క్వాలిటీ బ్రాండెడే ఇచ్చారు. ఇదంతా ఫ్లోరింగ్, బాల్కనీ అంతా గ్రానైటే ఇచ్చారు. ఇవి స్టెప్స్. ఇక్కడ మీకు లిఫ్ట్ వస్తుంది.